నమస్తే, BTV KURNOOL న్యూస్కి స్వాగతం. కర్నూలు జిల్లా గూడూరు నూతన ఎంపీడీఓగా జయశ్రీ బాధ్యతలు స్వీకరించారు. ఇక్కడ పనిచేస్తున్న రాముడు నార్పల మండలానికి బదిలీ కాగా కడప వైఎస్ఆర్ జిల్లా వల్లూరు మండలం నుంచి ఎంపీడీఓగా జయశ్రీ వచ్చారు. ఈ సందర్భంగా ఎంపీడీఓకు మండలంలోని గ్రామ పంచాయతీల కార్యదర్శులు పుష్పగుచ్చం అందజేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మండల సమస్యల పరిష్కారానికి అన్ని విధాలా కృషి చేస్తానని, అన్ని వర్గాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, ప్రజలు సహకరించాలని ఆమె తెలియజేశారు.
ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు జయశ్రీ. ఇప్పుడు ఎలక్షన్ ట్రాన్స్ఫర్లో కొత్తగా నేను గూడూరు ఎంపీడీఓగా ఇవాళ ఛార్జ్ టేక్ ఓవర్ చేశాను. అండ్ ఇక్కడున్న సచివాలయం స్టాఫ్తో, ఎంపీడీఓ ఆఫీస్ స్టాఫ్, ఇంకా ప్రజలందరి సహకారంతో ఇక్కడ గూడూరు మండలంలో ఎలాంటి ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా నా పరిధిలో నేను ఎంతవరకు చేయగలనో అంతవరకు పరిష్కరించడానికి తప్పకుండా ప్రయత్నిస్తాను. అండ్ మీ అందరి సహకారం ఇందులో ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you.